నమస్తే, నేను మీ ఈశ్వర్, ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ఈరోజు గాజుల రామారం మేడ్చల్ జిల్లాలో బాలయ్య నగర్లో దాదాపు నూట యాభై ఇండ్లు హైడ్రా అధికారులు కూలగొట్టడం జరిగింది. ఇండ్లు కోల్పోయిన బాధితులను పరామర్శించిన నవజోత్ సిద్ధు అండగా న్యాయం జరిగేంత వరకు అండగా Indian National Women's Rights Protection Commission Council ఉంటుందని తెలంగాణ రాష్ట్ర చైర్మన్ నవోదయ నవోదయ సిద్ధు అన్న మరియు సంస్థ స్టేట్ కా- కోఆర్డినేటర్ డాక్టర్ డి డిగ్గే బాబు, కుత్బుల్లాపూర్ ప్రెసిడెంట్ బొర్రె బాబు, ప్రదీప్, వికాస్, కిరణ్ తదితరులు పాల్గొని బాధితులకు ఆ న్యాయం జరిగే వరకు మేము వెంట ఉంటామని వారికి ధైర్యాన్ని ఇచ్చారు. ఇండ్లు కోల్పోయిన వారికి వసతిని కల్పించాల్సిన కనీస బాధ్యత ప్రభుత్వానిది అని అన్నారు. గ్రామాల్లో పొలాలు అమ్ముకొని సిటీలో ఇల్లు కట్టుకుంటే హైడ్రా పర్మిషన్ అంటూ, ఎఫ్ఎల్టీ అంటూ, బఫర్ జోన్ అంటూ, చెరువులు కబ్జాలని రోజు కూలీలు చేసుకునే సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుందని, ఆచరణ కాని హామీలు ఇవ్వడం కంటే కేంద్రాన్ని కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడు గుడ్డ కల్పించాల్సిన కనీస కర్తవ్యాన్ని ఇవ్వాలని మర్చిపోతున్నాయని విమర్శించారు. ఇంకా వాళ్ళు ఇక ఏం మాట్లాడారో ఒకసారి ఆ
బాబురావు లేడి
అన్ని గిన్నెలు గిన్నెలు
అవునా అమ్మా, పనికి పోయిరా ఉన్నారా మీరు ఇందులో?
ఉంటే కూడా బట్లాడితే కూడా వదలలేరు సార్. గుంజు గుంజు బయట సార్.
మా సంస్థ Indian National Human Rights Protection Council, ఇది ప్రజల కోసమే పనిచేస్తుంది. ప్రజలు ఎక్కడ అన్యాయం జరిగితే ఎంటైర్ ఇండియా మొత్తంలో పనిచేస్తూ ఉంటుంది. ఈరోజు గాజుల రామారంలో బాలయ్య నగర్లో ఎర్లీ మార్నింగ్ హైడ్రా వచ్చి వీళ్ళ ఇళ్లను కూల్చేయడం జరిగింది వితౌట్ ఎనీ ప్రియర్ ఇంటిమేషన్. చిన్న ఉద్యోగం పీకేస్తుంటేనే పదిహేను రోజుల ముందో రెండు నెలల ముందో నోటిఫికేషన్ నోటీస్ ఇస్తారు. సో ప్రజలు ఉంటున్నారు, మహిళలు ఉంటున్నారు, గృహిణులు ఉంటున్నారు. ఆ, వీళ్ళందరినీ రాత్రి ఎర్లీ మార్నింగ్ వచ్చి కూల్చేసేటప్పుడు మీరు కనీసం ఇన్ఫర్మేషన్ ఇయ్యరా, నోటీస్ ఇయ్యరా? అది కూడా సండే రోజు, ఏ గవర్నమెంట్ అధికారి కూడా పనిచేయడు. అయినా సరే ఈరోజు సండే రోజు ఎర్లీ మార్నింగ్ వచ్చి కూల్చేయాల్సినంత అవసరం ఏంది? రాత్రికి రాత్రి వీడికి ఏమైనా చెరువులు తీసుకొచ్చి నింపుతావా? ఈ నింపి హైదరాబాద్ లో ఉన్న ప్రజలకు దాహం తీరుస్తారా? దేనికోసం అని వాళ్ళకి టైం ఇవ్వాలి కదా. అసలు ఈ ప్ర- ఇది ప్రభుత్వ భూమే కాదు. ఫస్ట్ థింగ్, ప్రభుత్వం ప్రభుత్వ భూములు పెద్ద పెద్ద బడా బాబులు అందరూ ఆక్రమించుకుంటున్నారు. వాళ్ళ మీద పడండి మీరు. వాళ్ళతో లాలూచి పడి వాళ్ళతో అగ్రిమెంట్లు చేసుకొని ఈ పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడే పనిచేసుకొని వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఇదే ఏరియాలో ఉంటున్న వాళ్ళు, వీళ్లకు రాత్రి థర్టీ ఒక చిన్న గదులల్లో వేసుకొని వాళ్ళు ఉంటున్నప్పుడు వాళ్ళకు రాత్రి ఎర్లీ మార్నింగ్ ఈరోజు మొత్తం కరెంట్ కట్ చేసిర్రు, వాటర్ కట్ చేసిర్రు. సో వాళ్ళు ఏ విధంగా బతకాలి, ఎక్కడ ఉండాలి? సో ఖచ్చితంగా ఇది ప్రభుత్వ ప్రజల పాలన కాదు. అందుకే ఇక్కడున్న ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న జాగని ఖచ్చితంగా వీళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ కట్టి ఇక్కడ ఇయ్యండి. సో దయచేసి రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసం పనిచేయండి. ప్రభుత్వం అంటేనే ప్రజల కోసం, for the sake of people, by the sake of people, for the sake of public. So you have to help the public. So you are here to help the public only. So దయచేసి ప్రజల కోసం, వీళ్ళ కోసం మేము ఎన్ని ఎప్పుడు ఏడికైనా పోతాము. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి పోతాము, ఎస్సీ ఎస్టీ కమిషన్ కి పోతాము, National Commission, National S T Commission, S C Commission కి పోతాము, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి పోయి ఖచ్చితంగా వీళ్ళకు ఆర్డర్స్ తీసుకొని వస్తాము. సో వీళ్ళకు ఖచ్చితంగా ఇమీడియట్ గా ఇక్కడ ఉంటున్నారు కాబట్టి, కొన్ని సంవత్సరాల విధంగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు మీరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి ఖచ్చితంగా వీళ్ళకి ఇక్కడ ఇల్లు కట్టియాలి, ఇమీడియట్ గా వీళ్ళకు వాటర్ ఇయ్యాలి, కరెంట్ ఇయ్యాలి ఈరోజు. సో దయచేసి ఇవి ఈ ప్రజలు వీళ్ళ మీద దృష్టి ఉంచి వీళ్ళకి న్యాయం జరిగించి లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ రావాలి, వీళ్ళకి అండంగా ఉండాలి. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా పేదలు, బడుగు బలహీన వర్గాలు అందరూ ఉన్నారు కాబట్టి, మహిళలు ఉన్నారు కాబట్టి దయచేసి మీరందరు రండి. మేమందరం కూడా మీకోసం ఉంటామమ్మా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా సంస్థ నూట ఎనిమిది మంది లాయర్స్ ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, ఇద్దరు జడ్జిలు ఉన్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు. మీకోసం మేము ఖచ్చితంగా ఉంటాం. లాస్ట్ వరకు మీకు న్యాయం జరిగేంత వరకు మా సంస్థ ఉంటది. సో దయచేసి మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దు, బాధపడద్దు. ప్రజల కోసము మేమందరం ఉంటాం, మీకోసం ఖచ్చితంగా మేము ఉంటాం. మాటలు చెప్పి పోతా ఉంటారు నాయకులు, మేము ఓట్ల కోసం రాలేదు. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని న్యాయం జరిగేంత వరకు నవోదయసిద్దు అనేటోడు ఉంటాడు, సంస్థ ఉంటది.
Welcome, welcome to welcome sir.